Audio Jungle.
Welcome to Waves Media Telugu. మహిళలను కించపరిచే విధంగా మీడియా సాక్షిగా వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అంశాన్ని కప్పిపుచ్చుకునేందుకు నిరాధారమైన ఆరోపణలు చేయటం సిగ్గుచేటని జిడిసిసిబి చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు అన్నారు. వినుకొండ పట్టణంలోని చీఫ్ విప్ కార్యాలయంలో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో మక్కెన మాట్లాడుతూ బొల్లా బ్రహ్మనాయుడు నోటికి వచ్చినట్టు పొంతన లేకుండా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ఎక్సైజ్ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడిన బ్రహ్మనాయుడు ఆడవాళ్లు మందు తాగుతున్నారని, వారి ప్రవర్తనను ప్రజలకు చెబుతున్నారని మహిళలకు కించపరిచే విధంగా మాట్లాడిన బొల్లా బేషరతుగా మహిళలకు క్షమాపణ చెప్పకుండా మాటలను టీడీపీ వాళ్ళు వక్రీకరించారని నిరాధారమైన ఆరోపణలు చేస్తూ కప్పిపుచ్చుకునేందుకు దాటవేసే ప్రయత్నం చేయటం నీచమైన చర్య అన్నారు. బొల్లా స్పష్టంగా మాట్లాడిన మాటలు వీడియో రికార్డు అయ్యాయని, వాటిని టీడీపీ కూటమి నాయకులు మార్ఫింగ్ చేసి ఉంటే నిజ నిర్ధారణకు పంపుదామని, నీ నిజ నిరూపణ తేటతెల్లమవుతుందన్నారు.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకి, ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా అనునిత్యం మన మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు సందర్భరహితంగా నోటికి ఏది వస్తే అది, ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడటం అనేది అలవాటుగా మారింది. ఇంకా నేను ఎమ్మెల్యేగానే ఉన్నాను, ఇంకా నాకు నా ప్రభుత్వం అధికారంలో ఉందనే భ్రమతో మాట్లాడటం జరుగుతుంది. మొన్న ఈ మద్యానికి సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టారు. సంతోషం. చేపట్టినప్పుడు అక్రమ మద్యం ఎక్కడన్నా ఏర్లై పారుతుంది, లేకపోతే బెల్ట్ షాపుల గురించి, లేకపోతే పలానా గ్రామాల గురించి మాట్లాడవచ్చు, తప్పులేదు. అతను అవన్నీ మర్చిపోయి మైండ్లో ఎక్కడో ఏదో పెట్టుకొని నిందారోపణలు చేస్తూ మహిళల గురించి మాట్లాడాడు. ఇప్పుడు మహిళల గురించి మాట్లాడినప్పుడు బేషరతుగా నేను పొరపాటుగా మాట్లాడాను, బేషరతుగా క్షమాపణ చెబుతున్నానంటే ఇంకా అంతటితో అయిపోద్ది కదా అది. దానికి ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి అసలు విషయాన్ని పక్కదోవ పట్టిస్తూ వాస్తవాన్ని వక్రీకరించే విధంగా రకరకాలుగా మాట్లాడుతాడు. మహిళల విషయాన్ని వదిలేసి మక్కెన గారి చేపల చెరువులు అంటారు, లేకపోతేనేమో జీవి ఆంజనేయులు గారి బయట చెరువులు అంటారు, లేకపోతే దొండ ఆయన ఎవరు కొండల గారిది ఏదో బిల్లులు అంటారు. ఈ విధంగా పొంతలు లేకుండా రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను మిత్రులందరూ కూడా ఒకటే మనవి చేస్తున్నా, ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఎవరు వక్రీకరించారండి? ఇప్పుడు ఇది వాస్తవం కాదా? ఈ మాటలు ఎవరు మాట్లాడారు?
ఆడవాళ్ళు అందరూ కూడా అన్ని విధాల మందు తాగి వాళ్ళ ప్రవర్తనలు అవన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తున్నారు, ప్రజలు తెలుసుకుంటున్నారు.
ఇది స్పష్టంగా ఆయన నోటితో ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఇది ఇక్కడ ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు కానీ లేకపోతే కూటమి వాళ్ళు కానివ్వండి, జీవి ఆంజనేయులు గారు దాన్ని ఏమన్నా మార్ఫింగ్ చేశారా? రండి, మార్ఫింగ్ చేసిన.